రైతు సోదరులందరూ కూడా నమస్కారం అండి. ముఖ్యంగా మన ఛానల్ని ఫాలో అయ్యి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ వీడియోలో మనకి సైజు కలిగిన గేదెలు అమ్మడానికి అందుబాటులో ఉన్నాయి భయ్య. అరవై గేదెలు అయితే సేల్కు ఉన్నాయి బ్రదర్ చెప్పాడు మనకి. అడ్రస్ చూసుకుంటే తూర్పుగోదావరి డిస్టిక్ రాజమండ్రి దగ్గర జగ్గంపేట అండి. ఇక్కడ మీకు సంవత్సరం పొడవునా ఏ రోజు వెళ్ళినా సరే గేదెలు అయితే సేల్కు ఉంటాయి. అనిల్ డైరీ ఫామ్ నుంచి మనం రెగ్యులర్గా వీడియోలు అయితే అప్లోడ్ చేస్తున్నాం భయ్య. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా మీరు క్లియర్గా ఆ నెంబర్ ఉంది, అక్కడ నుంచి మీరు అడిగే ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ ధరలు చూసుకుంటే లక్ష నుంచి లక్ష అరవై వేల వరకు ఉన్నాయి. అదేవిధంగా పాలు చూసుకుంటే పది నుంచి ఇరవై లీటర్లు భయ్య. రానున్న రోజుల్లో ధరలు పెరిగే అవకాశం ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వీలైన తొందరలో గేదెలు తీసుకోవడానికి ప్రయత్నించండి. వన్స్ ఒకసారి జనవరి తర్వాత మనకు రేట్లు పెరిగే అవకాశం ఉందండి. పది నుంచి ఇరవై రే- ఇరవై వేల వరకు గేదె మీద ప్రతి గేదె మీద మనకు రేటు అయితే పెరుగుతాయి. ఈ సైజు గేదెలు మీరు కావాలనుకుంటే స్క్రీన్ పై నెంబర్ ఉంది, అక్కడ నుంచి వీడియో కాల్ చేసి కూడా ప్రజెంట్ ఎన్ని గేదెలు ఉన్నాయి, వాటి యొక్క ధరలు కూడా మీరు తెలుసుకునే అవకాశం ఉందండి. ఇంట్రెస్ట్ ఉన్న కాల్ చేసి మాట్లాడుకొని తీసుకోవచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే దయచేసి మన ఛానల్ని ఫాలో ఫాలో చేయండి అన్న. మీరు ఒకవేళ యూట్యూబ్లో చూస్తున్నారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్లో చూస్తున్నారంటే దయచేసి మన పేజ్ని ఫాలో కండి భయ్య.